Welcome back to my channel Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి dosa కొర్ర dosa. ఇలాగ చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీకు ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే ఒక రెండు నిమిషాలు ఇలాగ లో ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే ఇలాగ క్రిస్పీగా అయినా వస్తాయి. ఇందులోకి నేను ముందుగా కొర్రలు తీసుకున్నాను. కొర్రలు కాకుండా కొర్ర రవ్వ తీసుకుంటున్నాను. యాక్చువల్గా కొర్రలు ఉంటే కొర్రలైనా తీసుకోవచ్చు. నేనైతే కొర్ర రవ్వ తీసుకున్నాను. కొర్రలు అయితే ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. రవ్వ కాబట్టి ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు కొర్ర రవ్వతో చేసేటువంటి dosa, కొర్రలతో చేసేటువంటి dosa అయినా Smell వస్తుందని చాలామంది ఇష్టపడరు కదా. అలా కాకుండా మనకి Smell రాకుండా ఉండాలంటే Smell రాకుండా మొత్తం నేను వేసేటువంటివి పర్ఫెక్ట్ కొలతలతో వేయండి. కరెక్ట్గా నీకు Smell రాకుండా మంచి టేస్టీగా ఉంటుంది. ఇందులోకి నేను ఒక టూ గ్లాసెస్ తీసుకున్నా చూడండి కొర్ర రవ్వ, అలాగే రెండు స్పూన్లు శనగపప్పు, ఒక త్రీ స్పూన్స్ మినపప్పు, అలాగే పెసరపప్పు పెసరపప్పు తీసుకున్నా, కొద్దిగా బొంబాయి రవ్వ తీసుకున్నా. అంత బాగా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత అందులోకి ఇవిగానే వేసుకున్నాను, మెంతులు కానీ వేసుకున్నా. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకున్నా చూడండి. ఇలాగా ఒక త్రీ అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. మొత్తం అంతా మిక్సీ పట్టేసుకోవడమే. ఇందులోకి నేను అటుకులు బొరుగులు ఏమీ వేయలేదు. ఏమి వేయకుండా ఇలాగ డైరెక్ట్గా మిక్సీకి పెట్టి వేసేసుకున్నా. ఈ రకంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా. ఇప్పుడు ఇది అలాగే ఉంచేసి మార్నింగ్ చూపిస్తాను. మార్నింగ్ చూడండి ఈ రకంగా వచ్చేసింది. మొత్తం అంతా బాగా ఉబ్బింది చూడండి. ఇలాగా కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉంది. కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మనము టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవడము, అలాగే కొద్దిగా వంట సోడా వేసుకోవడమే అంతే. అవి రెండు వేసేసుకొని మనం డైరెక్ట్గా dosa వేసేసుకోవడమే. ఇప్పుడు మనకి అస్సలు Smell అనేదే ఉండదు, కొర్ర dosa Smell అనేదే రాకోకుండా మంచి టేస్ట్తో చాలా బాగా వస్తుంది. కావాలనుకుంటే మనం ఇందులోకి అల్లం అల్లమైనా వేసుకోవచ్చు, అల్లం పచ్చిమిర్చి. కానీ నేను ఏం వేయట్లేదు, ప్లెయిన్ dosa మాత్రమే వేస్తున్నాను. మంచి ఫ్లేవర్తో సాల్ట్ అలాగే వంట సోడా వేసుకున్నా చూడండి. బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు dosa వేసేసుకోవడమే మనము. Dosa ప్యాన్కి ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ అప్లై చేశాను నేను. ఆయిల్ అప్లై చేసేసి ఇప్పుడు dosa వేసేసుకుంటాను. Dosa మనకి ఎంత పలుచగా కావాలంటే పలుచగా, మందంగా కావాలంటే మందంగా, ఏ రకంగా వేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా ఇదే ప్యాన్లోనే వేస్తాను, ఎందుకంటే నాకు ఈ ప్యాన్లోనే టేస్ట్ చాలా బాగుంటుంది. లేదా మామూలుగా మామూలుగా పూర్వకాలంలో వాడేటువంటి ప్యాన్లో అయినా కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మనం dosa వేసిన తర్వాత ఇందులో కావాలనుకుంటే నెయ్యి అన్నా వేసుకోండి, లేదా ఆయిల్ అయినా వేసుకోండి. నేనైతే ఆయిలే వేస్తున్నాను, అది కానీ తక్కువగానే వేసుకుంటున్నాను. నేను ఎక్కువగా వేయట్లేదు ఆయిల్. కానీ మనం హెల్తీగా చేసేటువంటి ఫుడ్కి ఆయిల్ కానీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు కదండి. అందుకే నేను తక్కువగా జస్ట్ పైన ఇలాగా ఆయిల్ అప్లై చేస్తాను చూడండి అంతే. మరీ ఎక్కువగా స్పూన్తో కానీ వేయకుండా ఇలాగ లైట్గా మొత్తం అంతా ఆయిల్ అప్లై చేసేసుకుంటున్నా. ఆయిల్ అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ కాల్చుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుంది. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే క్రిస్పీగా అవుతుంది. సరే, నేనైతే మరీ అంత క్రిస్పీగా కాకుండా ఈ రకంగా కాల్చుకున్నాను.
చూడండి, ఈజీగా తీయడానికి కూడా ఈజీగా వస్తుంది. టేస్ట్ కానీ స్మెల్ లేకుండా చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కలర్ఫుల్గా కలర్ కానీ మనము ఇందులోకి ఏం వేయకున్నా కూడా, అంటే బొరుగులు కానీ అటుకులు కానీ వేయకున్నా కూడా ఈ రకంగా వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలాగా ఈ రకంగా వచ్చింది. ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే ఒక్క రెండు నిమిషాలు మనం అలాగే లో ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే మరీ క్రిస్పీగా కూడా వస్తుంది. ఈ రకంగా ఉంది చూడండి. ఏదైనా చట్నీతో తీసుకుంటే సూపర్గా ఉంటుంది. Thank you.